Hi viewers, నేను మీ లక్ష్మి. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 8 అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫైనల్లీ nikhil అయితే గెలిచిపోయాడు. బట్ చాలా వరకు మనం అంటే గౌతమ లేకపోతే నిఖిల అన్న బ్యాలెన్సింగ్లో ఓటింగ్ అయితే పాస్ అయిపోయింది. బట్ ఎవరు ఏంటి అన్నది అయితే ఫైనల్ అయింది. బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించి కంటెస్టెంట్ rj shekar basha గారు నాతో పాటుగా ఉన్నారు. అసలు అడుగుదాం బిగ్ బాస్ ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా సెలెక్ట్ అయిపోయారు. ఈవెన్ ఫైనల్ లిస్ట్లో ఇప్పుడు గౌతమ్ అనుకున్నాం కానీ nikhil గెలిచిపోయాడు. బట్ రెండు బ్యాలెన్సింగ్గా జరిగిపోయింది. అసలు సార్ని అడుగుదాం వాళ్ళ ఈవెంట్ అనేది ఎలా జరిగిపోయింది ఏంటి. Hi sir.
Hi hi hi.
ఎలా జరిగింది మీ ఈవెంట్ అనేది? ఈవెన్ డైరెక్ట్గా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు మీ పేరుని తలవడము, మీ బాబు పుట్టినప్పుడు వాళ్ళ పాప గుర్తొచ్చింది అని చెప్పి చెప్పడం ఎలా అనిపించింది మొత్తానికి?
చాలా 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 బాగా అనిపించింది. అదొక మర్చిపోలేని మెమరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వామి శరణం, రామ్ చరణ్ స్వామి. అయితే గత 2-3 రోజుల నుంచి మాకు ఈ హడావుడి నడుస్తుంది బిగ్ బాస్ ఫైనల్కి ప్రిపరేషన్. సో 5 మంది కాస్త నలుగురు అయ్యారు, నలుగురు ముగ్గురు అవుతారు, ముగ్గురు ఇద్దరు అవుతారు, ఫైనల్గా ఒకడు అవుతాడు. అయితే ఎక్స్పెక్టెడే, మేమంతా ముందుగానే అంటే బయట అవన్నీ చూస్తున్నాం కాబట్టి అండ్ అనుకున్నది కూడా అదే. సో ఫస్ట్ నేను ఇన్ఫ్యాక్ట్ ప్రేరణ టాప్ 3లో ఉంటుంది అనుకున్నాను, కానీ కొంచెం ముందే వచ్చేసింది. ఎందుకంటే లేడీని ఎవరినైనా ఉంచుతారేమో అట్లా అనుకున్నాను, కానీ వాళ్ళు ఇంకా ఛాన్స్ తీసుకోలేదనుకుంటా. ఓట్స్ ఏ పరంగా వచ్చాయో ఆ పరంగా ఇచ్చేశారు.
అవును.
సో అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, అవినాష్, ప్రేరణ ఒక్కొక్కళ్ళు రావడం.
నబీలా.
అయితే మాకు ఏం చేశారంటే టీమ్స్ అందరినీ మొత్తం బిగ్ బాస్ 8కి వచ్చిన 22 మంది, మొత్తం 14 మంది ఓల్డ్ కంటెస్టెంట్స్, తర్వాత వైల్డ్ కంటెస్టెంట్స్ 8 మంది.
ఓల్డ్ వాళ్ళు, కొత్త వాళ్ళు,
అందులో ఇద్దరు ఆబ్సెంట్ అయ్యారు.
హరి రాలేదు,
హరితేజ రాలేదు, నైని పావని రాలేదు అనుకుంటా. సో వీళ్ళిద్దరు రాలేదు. విష్ణుప్రియ ఒకరోజు ఆగి వచ్చింది.
మధ్యలో యాడ్ అయింది.
సో అలా అంతా బాగానే ఉంది. సో మొత్తానికి 20 మంది అక్కడ. ఆ 20 మందిని ఏం అడిగారంటే, ఈ టాప్ 5 ఉన్నారు కదా, వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి 3 3 క్వశ్చన్స్ అడగండి అని చెప్పి అందరినీ ముందు రోజు ప్రిపేర్ అవ్వమన్నారు.
ప్రిపేర్ అవ్వమన్నారు.
అవ్వడం ఓకే, రాసి పంపించమన్నారు. మొత్తం ఒక్కొక్కరికి 3 క్వశ్చన్లు అంటే 15 క్వశ్చన్లు అందరూ రాసి పంపించాం.
యాహ్!
మళ్ళీ దాంట్లో వాళ్ళు స్క్రూటినీ చేసి ఓకే ఇది వద్దు ఇది కావాలి అన్నీ అయిపోయింది. తర్వాత ఏమైందో మరి తరుముకున్నట్టు ఎవరో కొన్ని కొన్నిసార్లు టైం ప్రాబ్లమ్స్ అట్లా ఆ సెగ్మెంటే లేపేశారు.
అవును. ఎక్కడ లేదు, చూపించలేదు.
అదొకటి. తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరిలోకి కూడా కొన్ని అవార్డ్స్, అంటే only first second winner up runner up కాకుండా అందరికీ కూడా best comedian, best entertainer, spontaneous, naughty, ఇలా రకరకాల కేటగిరీలో, అబ్బాయికి అయితే రెడ్ కార్డ్ విన్నరు, ఇలాంటి రకరకాల అవన్నీ కూడా ప్లాన్ చేశారు.
అదే. ఆహా! ఓకే.
అది కూడా మెటీరియలైజ్ అవ్వాలి. ఏంటో మరి సడన్ స్పీడ్ స్పీడ్గా అయిపోయినట్టు అనిపించింది.
జరిగిపోయింది.
బట్ ఫస్ట్ ఉపేంద్ర రావడం అసలు ఓ రేంజ్లో అక్కడ హడావిడి. ఉపేంద్ర గారు తర్వాత విజయ్ సేతుపతి వచ్చారు.
అవును.
ఆయనకి అసలు ఓ రేంజ్లో క్రేజ్, చప్పట్లు, అరుపులు, కేకలు అక్కడ మాలో.
అవును.
తర్వాత
నబిల్ని ముద్దు పెట్టుకున్నారు కూడా ఆయన.
అంటే వెళ్ళి అడిగి చేసుకున్నారు.
ఆ!
సో అలా తర్వాత నెక్స్ట్ రామ్ చరణ్ గారు స్వామి శరణం ఆయన రావడం.
అవును.
అయితే ఎక్కడా కూడా సీమ్లెస్గానే జరిగిపోయింది, అలా కేక్ వాక్ లాగానే జరిగిపోయింది.
అవును.
బట్ ఇవి ఎక్కడో ఒక చోట పెడదాం అనుకున్నారు. మరి మా వాళ్ళకి పొద్దున్న 8 గంటలకు రమ్మంటే మా వాళ్ళు అనుకుంటూ కంటెస్టెంట్స్ కొంతమంది లేట్గా రావడం, వీటి వల్ల లేట్ జరిగిందేమో మరి ఏమో తెలియదు, అవి లేపేశారు.
లేట్ అయిపోయింది. అంటే అసలు షూట్ జరగలేదు.
అవి జరగలేదు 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 జరగలేదు.
జరిగినవన్నీ పెట్టలేదా? ఓకే. మొత్తం షూటే జరగలేదు.
కానీ కాకపోతే జరిగిన వాటిలో కూడా కొన్ని కొన్ని ఎడిటింగ్స్ అయిపోయినాయి అన్నమాట.
ఆహా!
ఫర్ ఎగ్జాంపుల్ రామ్ చరణ్ గారితో నేను మాట్లాడిన మాటలు మీరు వింటే, సో ఆయన హార్స్ రైడింగ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను.
తర్వాత మధ్యలో ఆగిపోయింది.
తర్వాత యా బాద్షా అంటారు కదా, నేను shekar basha అని చెప్పాను. అక్కడ తర్వాత నేను అడిగా, అంటే నేను ఈ స్పాంటేనియస్ జోకులకి బాగా ఫేమస్ సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, ఇప్పుడు nikhil కనుక ప్రైజ్ తీసుకోవాలనుకోండి, డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవడం కాదు, మెట్లు దిగి మళ్ళీ ఎక్కి వెళ్ళి తీసుకోవాలి. అదేంటి అంటే nikhil మళ్ళీ ఎక్కాలి కదా, nikhil పూర్తి పేరు nikhil మళ్ళీ ఎక్కాలి.
మళ్ళీ ఎక్కల్. ఓహో! <laughs> ఓకే.
సో అదొకటి. తర్వాత అసలు గౌతమ్కి ప్రైజ్ ఇస్తే తీసుకుంటాడు సార్, కానీ ఐస్ ఇస్తే మాత్రం తీసుకోలేడు సార్, తట్టుకోలేడు అంటే. అవును, ఎందుకు తీసుకోలేడు అంటే, గౌతమ్ ఇప్పుడు కూడా ఐస్ వద్దమ్మా, ఐస్ వద్దమ్మా, ఐస్ వద్దమ్మా అంటాడు.
ఐస్ వద్దమ్మా.
ఐస్ వద్దమ్మా.
అశ్వత్థామ. అమ్మో! <laughs>
సో ఇవి రెండు ఎడిటింగ్లో లేసిపోయిన ఆణిముత్యాలు.
అయ్యో!
ఇంకా
ఏంటా ఎక్కువ కనిపించలేదు, shekar basha గారు ఎక్కువ మాట్లాడట్లేదేంటా అనుకున్నా.
అంటే ఇక వీళ్ళు ఉన్నారుగా ముందు ఎంటర్టైనర్స్ వచ్చేసిన తర్వాత ఇంకా అంతా నేను వేసేదే జోక్ అన్నట్టుగా ఉంటుంది.
ఇంక మనకెక్కడ దొరుకుతది? <chuckles>
అంతా వీళ్ళలో లైక్ వైల్డ్ కార్డ్స్ మీదే ఎక్కువ నడిచిపోయింది.
హ్మ్.
కొంతమంది డిసప్పాయింట్ అయ్యారు కూడా. కొంతమంది కంటెస్టెంట్స్ ఏంటి మనం సపోర్ట్ కొట్టడానికి ఇక్కడ ఉన్నామా అన్న ఫీలింగ్ కూడా వచ్చింది కొంతమందికి.
హ్మ్. హ్మ్.
కొంతమంది పేర్లు కూడా ఎక్కువ రాలేదు అవన్నీ కూడా.
బిగ్ బాస్ ముద్దు బిడ్డ అన్న విష్ణుకి కూడా ఎక్కువగా మైక్ ఇవ్వలేదు. <chuckles>
ఇవ్వలేదు లిటరల్లీ. అంటే అంతా ముందుగానే చెప్తాడు, ఆ తేజగడ్డ వచ్చాడంటే ఆ మైక్ పీక్కుంటాడు వాడు, అసలు ఎవరికి ఇవ్వడని చెప్పి చెప్తాడు.
<chuckles> ముందే అన్నారు.
దాంట్లో సిమిలర్గా అలాగే జరిగింది. బట్ యా కొంతమంది డిసప్పాయింట్ అయ్యారు.
హ్మ్.
ఇంకా మేము కూడా మనుషులు, మేము గుర్తించండి, మాకు అవకాశం ఇయ్యండ్రి అన్నట్టుగా
అంటే ఒకవేళ ఇప్పుడు ఒక్కొక్క కంటెస్టెంట్‌కి ఒక్కొక్క ప్రైజ్ అనేది, అవార్డ్ అనేది ఇవ్వాలి అనుకున్నారు కదా!
ఇద్దాం అనుకున్నారు.
మీకేమిచ్చేవాళ్ళు? స్పాంటనిటీయా? ఇంకేంటి?
ఏమిచ్చేవాడు
ఎంటర్‌టైనరా? కామెడియనా? లేక అంటే మీరే ఎలా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
మేము మగజాతి ఆణిముత్యం ఏమైనా ఇచ్చేవాళ్ళేమో
ఆ! <laughs>
తెలీదు. బట్ టక్కుమని పేపర్ లీక్ అయింది. అబ్బాయి చూశాడు కానీ మొత్తం పట్ల కొన్ని చూశాడు. అబ్బాయికి రెడ్ కార్డ్ అవార్డుని మాత్రం గుర్తుంది.
అవునా? అయ్యో!
అది
స్పాంటనిటీ అవార్డ్ వచ్చిందేమో మీకు.
Spontaneity <laughs> అది.
Spontaneity entertainer award. <laughs>
సో అది ఉండింది. ఇక
కానీ అంటే లాస్ట్ టైం అవును.
సోనియా పెళ్లి గురించి కూడా మాట్లాడారు అక్కడ.
అవును.
వచ్చిందా అది?
వచ్చింది. వచ్చింది. సోనియా
రామ్ చరణ్ గారు మాట్లాడారు, వచ్చిందా?
సోనియా పెళ్లి గురించి రామ్ చరణ్ గారు మాట్లాడారా?
అంటే రామ్ చరణ్ గారి దగ్గర మాట్లాడాం కరెక్ట్గా అప్పుడు.
ఆ! పెళ్లి కుదిరింది అని చెప్పి చెప్పారు.
అదొకటి.
అంటే వాళ్ళు లైక్ ఎక్కడ అంటే ఒక్కొక్కరిని వీళ్ళకి ఒకవేళ అవార్డ్ వస్తే ఎలా ప్రవర్తిస్తారు ఏంటి అని అడిగినప్పుడు ప్రేరణ సోనియా గురించి చెప్పినప్పుడు చెప్పింది.
అవునవునవును. అప్పుడు కాదు, కరెక్ట్గా రామ్ చరణ్ గారు ప్రైజ్ ఇచ్చేయడానికి ముందు అందరిని మాట్లాడినప్పుడు, నన్ను మాట్లాడినప్పుడు నేను మాట్లాడి తర్వాత మీ సినిమా 20వ తేదీ రిలీజ్ అవుతుంది.
ఆహా! రాలేదు.
20వ తేదీ ఎవరిది రిలీజ్ అవుతుంది? కాదు కాదు, సారీ, రామ్ చరణ్ గారు కాదు, మన విజయ్ సేతుపతి గారు.
హుహుహు.
విజయ్ సేతుపతి గారితో మాట్లాడినప్పుడు ఆయనది December 20th cinema release.
హ్మ్. Okay.
అదే రోజు సోనియా పెళ్లి కూడా ఉంది sir, very special day for you and us అని చెప్పాను అనమాట.
Okay. ఓహ్! <chuckles>
బాగా జరిగింది మొత్తానికి.
బట్ అంటే నాకు అనిపించింది ఏంటంటే లాస్ట్ టైం ఇంకా సస్పెన్స్ ఎక్కువ క్రియేట్ చేశారేమో విన్నర్‌ని రివీల్ చేయడం కోసం. ఈసారి వెంటనే nikhil అని చెప్పేయడము, నాగార్జున గారే అన్నారు. ఇంకెందుకో మరి.
అంటే అక్కడ యాక్చువల్గా నబీల్, nikhil, గౌతమ్ ముగ్గురు ఉన్నప్పుడు ఒకడే విన్నరు,
హ్మ్.
మిగతా వాళ్ళిద్దరు కాదు కాబట్టి సూట్ కేసు తీసుకురావడం జరిగింది కదా. అప్పుడు కూడా ఒక పంచ్ మిస్ అయిందనమాట.
హ్మ్. హ్మ్.
అదేంటంటే ఒకళ్ళు విన్నరు, మిగతా వాళ్ళిద్దరు వింటారని చెప్పాను.
హ్మ్. <laughs>
సో అదొకటి మిస్ అయింది. ఇంకా కాకపోతే ఒక ట్విస్ట్, ఎవ్వరు కూడా ఈసారి సూట్ కేసులకి ఎవరు ఇంట్రెస్ట్ చూపించలే.
అవును.
సూట్ కేసు తీసుకుంటాడేమో నబీల్ అని చెప్పి చాలామంది అనుకున్నారు.
హ్మ్.
నాకు ఎక్కడో ఇదే డబ్బుల కోసం చేయకూడదు కదా, తీసుకోకు నబీల్, తీసుకోకు నబీల్ అనే నేను అనుకుంటూ ఉన్నా.
అనుకున్నారు.
ఎందుకంటే నబీల్ నాకు మంచి దోస్తు కూడా కాబట్టి అక్కడ, అంటే బయట కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి ఫ్రెండ్ అయ్యాడు.
హ్మ్.
నబీల్ నాకు పర్సనల్ క్యారెక్టర్ కూడా తెలుసు కాబట్టి తీసుకోకూడదు అనుకున్నా.
హ్మ్.
ఓడిపోతాడని తెలిసినా కూడా తను తీసుకోలేదు. చాలామంది తీసుకో సూట్ కేసు తీసుకో
అంటే ముందే తెలుసా నబీల్‌కి నేను ఓడిపోతాను అని?
అంటే కొన్ని హింట్లు వెళ్తాయి కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు కొంతమంది పేరెంట్స్ వెళ్తారు, ఫ్రెండ్స్, ఇంకా రకరకాల, మేబీ ఆయనకి తెలుసనే అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే. లిస్ట్ కాలిక్యులేషన్ చూపించిన ఎవరెవరు అవుతారు ఏంటి అనేది. ఓకే. ఓ కాలిక్యులేషన్.
అంటే ఆల్రెడీ ప్రేరణ కొంచెం హింట్ ఇచ్చింది, Nabeel you should take it అని చెప్పింది.
హ్మ్.
ప్రేరణ బయటకు వచ్చిన తర్వాత ప్రేరణకు తెలుసు కదా బయట ఓటింగ్ ఇవన్నీ కూడా ఎట్లా తెలుసు.
హ్మ్. హ్మ్.
సో ప్రేరణ నబీల్ తీసుకొని చెప్పింది, అది మీరు వేసారో లేదో తెలీదు.
ఆహా!
సో ఓపెన్గానే చెప్పింది. చెప్పినప్పుడు నబీల్ తీసుకోలే, వద్దన్నాడు.
తీసుకోలేదు. అయ్యో!
అయ్యో ఏముంది దాంట్లో, ఏమో 10 లక్షలు 15 లక్షలు ఎంతో ఉన్నా కూడా అది యాడప్ అవుతుంది కదా.
ఎంత ఉండుంటది సార్ అది ప్రైజ్ మనీ మాక్స్? హ్మ్. హ్మ్.
తర్వాత అలాగే వీళ్ళిద్దరికి వచ్చినప్పుడు ఒక గోల్డెన్ సూట్ కేసు పట్టుకొచ్చారు.
అవును.
దాంట్లో సరే ఒక 20 లక్షలు ఉందనుకుందాం, 20 లక్షలు ప్లస్ ఈ రన్నర్ అప్ ప్రైజ్ మనీ కూడా యాడ్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
పోయినసారి అయినట్టుగా విన్నర్ కన్నా రన్నర్కే ప్రైజ్ ఎక్కువ వచ్చిండేది.
అవును. <chuckles>
కానీ అదే అంటున్నా, నాకు ఆ క్యారెక్టర్ నచ్చింది వాళ్ళిద్దరిలో కూడా, nikhil గౌతమ్లో కూడా. ఆ మాట నాకు నిజంగా చప్పట్లు కొట్టాను నేను. వాళ్ళిద్దరు కూడా సేమ్ టు సేమ్, తగ్గేదేలే, నాకు పైసలు కావాలంటే ఎక్కడైనా సంపాదించుకుంటా, జనాలు నన్ను ఇంత దూరం తీసుకొచ్చారంటే నేను వాళ్ళ ఓట్లను మోసం చేయను అని చెప్పి ఇద్దరు కూడా, లేదు సార్ 8 సెకండ్లు అక్కర్లేదు సార్, మీరు తీసేసేయండి సార్ అన్నారు.
హ్మ్. హ్మ్. తీసుకోలేదు. <chuckles>
సో అదొకటి గౌతమ్ అన్నాడు. తర్వాత nikhil అన్నమాట, ఎంత ఉంటుంది అనుకుంటున్నావు దీంట్లో అంటే, సార్ దాంట్లో 55 లక్షలు ఉన్నా కూడా
హ్మ్.
నేను తీసుకోను సార్ అన్నాడు.
నాకొద్దు.
దాన్ని ఇంక పోదాం పద గార్డెన్ ఏరియా కింద తీసుకెళ్ళిపోయాడు. అయితే మీరు గమనిస్తే ఇంకో పంచి కూడా, ఇంకో ఆణిముత్యం కూడా ఎక్కడ మిస్ అయిందంటే,
హ్మ్.
54,09,900 అదే 54,99,999 రూపాయలు ఫస్ట్ చూపించిన తర్వాత నాగార్జున నాకు ఈ ఫిగర్ నచ్చలేదంటే, ఏ ఫిగర్ అనుకున్నారు అంటే
99. హ్మ్. <laughs> ఆ!
ఆ ఫిగర్ నచ్చలేదు దాన్ని మార్చండి, అందుకే ఒక్క రూపాయి యాడ్ చేస్తానని.
హ్మ్.
ఒక్క రూపాయి యాడ్ చేయడానికి బిగ్ బాస్ కావాలా, నాగార్జున గారు కావాలా?
అంతే గదా! <laughs>
ఒక్క రూపాయి ఎవడన్నా యాడ్ చేస్తాడు కదా. బిగ్ బాస్ అంటే కనీసం 1 లక్షనే యాడ్ చేసి ఉండాలి.
ఏదో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ యాడ్. హ్మ్.
ఒక్క రూపాయి మీరు నేనైనా యాడ్ చేసేస్తాము దాంట్లో కాదు కదా.
అంతే.
బిగ్ బాస్ అంటే 1 లక్ష రూపాయలైనా యాడ్ చేసి ఉండాలి.
హ్మ్.
ఎందుకు యాడ్ చేయలేదు
ఏమో!
అంటే 55 లక్షలకు 1 లక్ష యాడ్ చేస్తే ఎంత అవుతుంది?
56 అవుతుంది.
56 అవుతుంది. 56 అంటే హిందీలో ఎంత?
తెలీదు.
చెప్పను చెప్పను,
చెప్పను. చెప్పను. <laughs>
అందుకని యాడ్ చేయలేదు.
అమ్మో!
ఈ జోక్ కూడా మిస్ అయింది.
ఆహా! మీరు అక్కడ ప్లే అంటే ఇదన్నారు. అయ్యో! ఆణిముత్యాలు మిస్ అయిపోయాం.
ఇలాంటి మరి ఎన్నో ఆణిముత్యాలు దాచాం, కుప్పలు కుప్పలుగా దాచాం, కానీ వాళ్ళు వేసుకోలేదు.
ఆ! పర్లేదు. ఇప్పుడు మా వాళ్ళు వింటారు. ఇప్పుడు వేసేసుకుంటారు.
అది
<chuckles> అంటే చాలా వరకు బిగ్ బాస్‌కి సంబంధించి గౌతమా లేకపోతే నిఖిలా అని అంటే ఓటింగ్ ద్వారా అనుకున్నాము.
సో
మొత్తానికి nikhil గెలిచిపోయాడు. బట్ కన్నడ వాళ్ళు కాబట్టి మన తెలుగు అబ్బాయి గెలవాలి అని చెప్పి గౌతమ్‌ని అనుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అనుకున్నారు, చాలామంది అనుకున్నారు.
వాళ్ళకేం చెప్తారు మీరు?
ఒకటి ఏంటంటే వైల్డ్ కార్డ్లో వచ్చాడు గౌతమ్, కన్నడ తెలుగు పక్కన పెడితే అంటే షార్ట్ కట్లో వచ్చారు కదా.
హ్మ్.
nikhil పాపం ఫస్ట్ నుంచి ఉన్నాడు కదా, సో ఆ సీనియారిటీకి ఒక రెస్పెక్ట్ అన్నట్టుగా అనిపించింది నాకు.
అవును. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే nikhil తెలుగు రాష్ట్రాల్లోకి ఎంత ముద్దుబిడ్డ కన్నడకు కూడా అంతే ముద్దుబిడ్డ కాబట్టి తనకి పక్క రాష్ట్రం నుంచి సపోర్ట్ వచ్చింది, దానివల్ల తనకి యాడ్ అయింది. బట్ దాని విషయంలో కొంచెం గౌతమ్కి నేను నా సానుభూతి వ్యక్తం చేస్తాను.
ఓహ్! <chuckles> అంటే కన్నడ నుంచి కూడా ఓటింగ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అయ్యింది.
అదే అవును, కర్ణాటక స్టేట్ నుంచి కూడా
అండ్ అంటే కొంతమంది తెలుగు వాళ్ళు అని చెప్పి గౌతమ్‌ని ఎంకరేజ్ చేయడం ఓకే. కానీ ఫేక్ ఓటింగ్ అనేది ఉండింది. అందుకే ఉన్నారు అని.
నాకు తెలిసి అలా ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ కూడా నాకు అనిపించదు, అంటే టోటల్ ఫెయిర్ అనే అనిపించింది నాకు తెలిసి, మొత్తం ఫెయిర్ అనే అనిపించింది, ఎక్కడ కూడా అన్ఫెయిర్ డెసిషన్ లేదనిపించింది.
హ్మ్. హ్మ్. సో, టోటల్‌గా 'బిగ్ బాస్ సీజన్ 8' అనేది మీకేం నేర్పించింది? ఏం నేర్చుకోవచ్చంటారు?
ఒకటైతే నేను నేర్చుకున్నాను, నాకు అసలు ఏమీ తెలియకుండా వెళ్ళిపోయాను నేను, ఏమీ తెలియకుండా వెళ్ళిపోయాను.
హ్మ్.
అండ్ ఛాన్స్ ఉన్నా కూడా నేను రిస్క్ తీసుకోకుండా, అంటే కొడుకు కోసం నేను వచ్చేసాను. నేనైనా లాస్ట్ నా nikhil నబీలు ముగ్గురు కూడా డబ్బులు వస్తాయి అని ఎవ్వరు కూడా డబ్బులకి లొంగల.
హ్మ్.
నేను ఉండాలనుకుంటుంటే నేను ఆ రోజున కంటెస్టెంట్స్ని నేను కామ్గా ఉన్నా కూడా నేను అక్కడ ఉండిపోయేవాడిని, కొడుకుని చూడాలని చెప్పి నేను నా ట్రోఫీ అదే అనుకుని నేను వచ్చాను.
హ్మ్. హ్మ్.
అందుకే రామ్ చరణ్ గారు అదే చెప్పారు అక్కడ ఫైనల్గా స్పీచ్లో కూడా.
బిగ్ <chuckles> అవును.
సో అది that itself is a trophy అండి అన్నారు ఆయన.
ఓకే. సూపర్.
అయితే సో నేను నేర్చుకున్నది కాదు, నా వాల్యూ అది. డబ్బుల కన్నా విలువలు ముఖ్యం. వాళ్ళు కూడా బిగ్ బాస్ డబ్బుల కోసం ఆడలా, 55 లక్షల కోసం కారు కోసం ఆడలా. అది నాకు బాగా నచ్చింది.
అవును.
nikhil అన్న మాట కానీ, గౌతమ్ అన్న మాట కానీ, నబీల్ కూడా ఆఖరికి వాళ్ళ ముగ్గురు నిజంగా సలాం అంతే. కానీ ఇక్కడ ప్రేరణ అండ్ అవినాష్ మాత్రం వాళ్ళు నాకు ఇస్తే నేను తీసుకెళ్ళిపోయాడు కదా, నేను తీసుకెళ్ళిపోయాడు కదా, అందుకే మీరు టాప్ 3లో లేరు అనుకున్నాను నేను.
<chuckles> <laughs>
కానీ ఇదొక లెర్నింగ్ అయితే, దీనికన్నా పెద్ద లెర్నింగ్ ఏంటంటే, మేమందరం కూడా ఇప్పుడు నేను కాసేపట్లో పార్టీకి వెళ్తున్నాను, అందరం కలిసి అందరం ఏదో ఒక టైంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకోవడం, కోపాలు చిన్న చిన్న, వాడు చెడ్డోడు వీడు మంచోడు అని మాట్లాడుకోవడం, ఇవన్నీ ఉంటాయి లైఫ్లో.
హ్మ్. తిట్టుకున్నోళ్ళు, కొట్టుకున్నోళ్ళు.
ఇవి ఎంత తొందరగా మర్చిపోయి మనం ఫ్రెండ్స్ అయిపోతే అంత బాగుంటుంది.
అంతే.
ఇది బిగ్ బాస్ నేర్పించే ఫస్ట్ లెసన్. బయటికి లోపల నిప్పు ఉప్పులాగా అలా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ మీరు జస్ట్ గమనించండి, సోనియా బేబక్క ఎలా కొట్టుకున్నారు.
ఇవ్ హ్మ్. అవును.
బేబక్ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంటర్వ్యూలో ఆ కోపం కొన్నాళ్ళు కనబడింది.
చూపిచ్చింది.
అండ్ అలాగే మణికంఠ ఇలా. బట్ ఎవరున్నా సరే మేమందరం మళ్ళీ బికెమ్ గుడ్ ఫ్రెండ్స్, అందరం కలుస్తున్నాం.
అంతే గదా!
ఏంటంటే కాలేజీలో ఉన్న కొత్తలో చిన్న చిన్న గొడవలు కొట్టిన ఫైనల్ ఇయర్లో వెళ్ళిపోయేటప్పుడు అందరం కలిసిపోతాం చూసారా.
అదొక జర్నీ. ఆ! <chuckles> ఆ! అంతే.
అది 4 ఏళ్ళు పడుతుందో లేకపోతే 3 ఏళ్ళు పడుతుందో, బట్ ఇక్కడ ఒక 100 రోజులు అయిపోగానే అన్నీ మర్చిపోయి నవ్వుకుంటాం. పాత వాటిని అన్నిటి కూడా గుర్తు చేసుకొని అట్లా చేసావు కదా ఇట్లా చేసావు కదా ఒకళ్ళొకరు కొట్టుకుంటూ నవ్వుకుంటూ ఫ్రెండ్షిప్.
అంతే.
అది చాలా ఇంపార్టెంట్. కొట్టుకోండి, తిట్టుకోండి, బట్ దాన్ని పెంచుకొని పగలు ప్రతీకారాలు చేసుకొని వైరాలు పెంచుకోకండి. వీలైనంత తొందరగా ఫ్రెండ్స్ అయిపోండి.
అది బిగ్ బాస్ నేర్పించే పెద్ద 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 లెసన్ అది.
అవును. వారం అంతా కొట్టుకున్న ఎండింగ్‌లో మళ్ళీ ఒక ఎంటర్‌టైన్‌మెంట్ అనేది వస్తుంది.
అంతే అంతే.
కలిసిపోవడం. అంతే. అది వారం అవసరం లేదు.
వారం కాదు, నేను అనేది సీజన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఆ!
ఏం జరిగిందో గతం గతం బాబా భాష.
కలిసిపోవాలి. అంతే.
<laughs>
అంటే సార్, నార్మల్‌గా సాధారణ వ్యక్తులకి అసలు బిగ్ బాస్ అనేది ఏంటి? బిగ్ బాస్ నుంచి ఎలా సెలెక్ట్ చేస్తారు? పర్టిక్యులర్‌గా ఆర్‌జే వాళ్ళలో పాపులర్ అయిన వాళ్ళని తీసుకుంటారా? ఎలా ఏంటి అనేది మాకు ప్రాసెస్ తెలీదు. మిమ్మల్ని ఎలా తీసుకున్నారు? మీ జర్నీ?
నాకు తెలిసి అన్ని కేటగిరీల వాళ్ళని సమంగా తీసుకుందామని అనుకుంటారు. సీరియల్స్ నుంచి కొంతమందిని, ఆర్జే కేటగిరీ నుంచి కొంతమంది, అంటే రేడియో జాకీస్, యాంకర్స్ నుంచి కొంతమందిని, మేబీ యాక్టర్స్ ఆర్ ఆ టైంలో బాగా యూట్యూబ్లో కానీ ఇంకెక్కడైనా బాగా పాపులర్ అయిన వాళ్ళు కానీ అలా స్టార్స్ని తీసుకుని బేసికలీ ఏంటంటే వాళ్ళకి జనాల నోట్లో నానుతున్న వ్యక్తులు వీళ్ళు అని ఒకటి ఉండాలి.
హ్మ్. హ్మ్. పాపులర్ అయిన వాళ్ళు. హ్మ్.
దీనికి తోడు ఇంకా కొంతమంది చెప్పేది ఏంటంటే లైక్ వాళ్ళ వాళ్ళ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళకి కూడా కొంత ప్రిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
మీరు star మాలో పనిచేస్తున్న వాళ్ళని కూడా దీంట్లో డిజర్వింగ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని ఉంది అని కొంతమంది చెప్తారు. అదే
హ్మ్. అంటే ఇప్పుడు star మాకి సంబంధించి నిఖిల్‌ని గెలిపించారు అని అనుకోవచ్చా?
అలా నేను అనుకోను, ఎందుకంటే బయట ఓటింగ్ కూడా నిఖిల్కి గట్టిగానే ఉంది.
ఆ!
సో నాకు లాస్ట్ మినిట్ వరకు ఎవరైనా గెలవచ్చు. అది అంటే నేనేమనుకున్నానంటే ఇగో ఇదే అడుగుతారు అని చెప్పి ఈ అపవాదు కోసమైనా సరే
హుహు.
నిఖిల్ని పక్కన పెట్టి గౌతమ్ని గెలిపించేస్తారేమో, ఎందుకు మన మీద ఈ అపవాదు వేసుకోవడం అని చెప్పి అంటారేమో అని ఇంకొకటి.
హ్మ్. అని అనుకుంటారేమో.
అలాగే నబిల్ కనుక సూట్ కేసు తీసుకెళ్తే వరుస పెట్టి వచ్చిన ముస్లిం కంటెస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిసారి సూట్ కేసే పట్టుకెళ్ళారు అనే పెద్ద అపవాదు వాళ్ళకి వస్తుందని చెప్పి నబీల్ తీసుకెళ్ళలేదని ఇలా రకరకాలుగా అంటున్నారు.
అంటారేమో. అయ్యో! ఆ!
కానీ నాకు తెలిసి మొత్తం ఫెయిర్గానే జరిగింది. That's not Nabeel.
హ్మ్.
ఇంతకుముందు ఎవరన్నా తీసుకెళ్ళి ఉండొచ్చు కానీ నబీల్ షేర్ అంటే షేరే మావాడు అంతే.
హ్మ్.
సో నబీల్ ఆ క్యారెక్టర్ ఉంది.
ఆసమ్. Thank you అండి. Thank you so much. And Bigg Boss season 8 ముగిసిపోయినా me journey అనేది ఇలానే కంటిన్యూ అవ్వాలి. ఇంతకు మించి అలా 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 భాషని ఎలా చూడాలి, ఇటు చూడు, ఇటు చూడు అని.
Tamil Bigg Boss, Kannada Bigg Boss వీటికి కూడా ట్రై చేద్దాం.
<laughs> Thank you sir.
<laughs>